పివి నరసింహారావు గారి పంతొమ్మిదవ వర్దంతి కార్యక్రమంలో హర్యానా గవర్నర్ పెద్దలు బండారు దత్తాత్రేయ గారు సహచార మంత్రులు శ్రీధర్బాబు గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పెద్ద వి హనుమంతరావు గారు రూపల్లి కృష్ణారావు గారు ముఖ్యమైన పెద్దలు పివి నరసింహారావు గారి కుటుంబ సభ్యులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ దేశ కీర్తి ప్రతిష్టలు ప్రపంచానికి తెలియజెప్పిన గొప్ప మేధావి బహుభాషా కోవిదుడు శ్రీ పివి నరసింహారావు గారు మన తెలంగాణ బిడ్డ కావడం మనందరి యొక్క అదృష్టం వారు గ్రామస్థాయి నుండి నాటి నిజాం పరిపాలనకు వ్యతిరేకంగా పోరాటంలో క్రియాశీలక పాత్ర పోషించి ఈ ప్రజలకు విముక్తి కలిగించి వాయువులను అందించడంలో ఎన్నో సమూలమైన మార్పులు తీసుకొచ్చి పరిపాలన అంటే ఏ విధంగా ఉండాలనో భవిష్యత్ తరాలకు ఆదర్శంగా నిలబడి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వారి దేశ ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పుడు ప్రపంచంలో ఈ దేశానికి అప్పు పుట్టని పరిస్థితి ఎవరు మనల్ని నమ్మని పరిస్థితి ఈ దేశం యొక్క మనగడనే ప్రశ్నార్థకమవుతున్న సందర్భంలో వారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టి ఐఎంఎఫ్ దగ్గరికి మా దేశానికి రుణం కావాలి అంటే మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు మీ దగ్గర ఉన్న బంగారాన్ని తనఖా పెడితే తప్ప మీకు అప్పివ్వలేని పరిస్థితి అని అంటే నాటి పివి నరసింహారావు గారు సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని బంగారాన్ని తనఖా పెట్టైనా సరే ఈ దేశాన్ని కాపాడాలి ఆర్థిక వ్యవస్థను పునర్వ్యవస్థీకరించాలని నిర్ణయం తీసుకున్నారు అప్పుడు అది ఒక పెద్ద దుమారం ఈ దేశ రాజకీయాలు ప్రపంచంలోనే ఒక చర్చ ఆ సందర్భంగా పార్లమెంటులో చర్చకు తెరలేసినప్పుడు దేశమంతా ఆసక్తిగా ఎదురు చూస్తుంటే వివి నరసింహారావు గారు ఎంతో పెద్ద ఉపన్యాసం చెప్తారు లేకపోతే వివరణ ఇచ్చుకుంటారు అని అందరు ఆశించినప్పుడు వారు లేచి నించొని సంస్కృతంలో ఒక శ్లోకం చదివి కూర్చున్నారు దాని సారాంశం ఏంటంటే తెలివైన వాళ్ళు సగం ఆస్తిని పోగొట్టుకుని అయినా మిగతా సగాన్ని కాపాడుకుంటాడనేది దాని సారాంశం బంగారాన్ని ఎందుకు మీరు కుదవబెట్టి అప్పులు తీసుకొస్తున్నారు అని చర్చించినప్పుడు ప్రశ్నించినప్పుడు మిగతా సమ సగం కాపాడుకోవడం కోసమైనా ఒక సగాన్ని వదులుకోవడం విజ్ఞుడు చేసే పని అని చెప్పి వారు ఆనాడు చెప్పారు ఆ చెప్పిన దాన్ని వారు నిజం చేసి చూపించి ఈరోజు సరళీకృత విధానాలను తీసుకొచ్చి ప్రపంచంతోనే పోటీ పడే విధంగా కోట్లాది మంది యువకులు ప్రపంచంలోనే మన మేధస్సును ఐటీ రూపంలో శాస్త్రవేత్తల రూపంలో ప్రపంచానికే మన యొక్క మేధా సంపత్తిని ఎగుమతి చేసే విధంగా ఈ దేశాన్ని బలోపేతమైన ఆర్థిక వ్యవస్థగా కీర్తిశేషుడు పివి నరసింహారావు గారు తీర్చింది వారికి ఈ దేశం ఎప్పుడు రుణపడి ఉంటుంది ఈ దేశం ఈరోజు ఆర్థిక రంగంలో రాణించిన పరిపాలనలో పారదర్శకవంతమైన పరిపాలనను అందించిన ముఖ్యంగా సీలింగ్ యాక్ట్ ద్వారా పేదలకు ఆత్మగౌరవమైన భూమి ఆ భూమి కొద్దిమంది చేతుల కబద్ద హస్తాలలో ఉంటే ఈ ప్రాంతంలో జరిగిన ప్రతి పోరాటం నిజాంకు వ్యతిరేకంగా జరిగిన సాయుధ రైతాంగ పోరాటం భూమి చుట్టూనే పరిభ్రమించింది ఆ తర్వాత జరిగిన నక్సల్ పరి పోరాటాలు కూడా ఈ భూమి చుట్టూతోనే పరిభ్రమించినాయి భూమి పేదవాడికి అందుబాటులోకి తీసుకొచ్చింది పేదవాడి ఆత్మగౌరవమైన భూమిని భూ పంపకాల ద్వారా వాళ్ళకి చేర్చినప్పుడే ఈ యొక్క పోరాటాలకు ఒక సాంఘిక ఒక నిబద్ధత ఉంటుంది అని చెప్పి ఈ అగ్రికల్చర్ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి వీటన్నిటిని కూడా భూసేకరణ చేసి పేదలకు భూములు పంచడానికి పివి నరసింహారావు గారి బలమైన పునాదులు వేయడం జరిగింది అందుకే ఈరోజు ప్రతి పేదవాడు గ్రామాలలో అసైన్మెంట్ ద్వారా భూములు వచ్చిన బోర్డు పట్టాల ద్వారా భూములు వచ్చిన దళితులు గిరిజనులు ఈరోజు ఆత్మగౌరవంతో ఉన్నారు మాకు భూమి ఉంది మాకు ఊరు ఉంది ఆ ఊరిలో మాకు భూమి ఉంది అని చెప్పి ఈరోజు గొప్పగా చెప్పుకుంటున్నావు అని అంటే దాని ప్రధానమైన కారణం మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు అని చెప్పి మనందరికీ సన్న గుర్తు చేసుకోవాల్సిన బాధ్యత ఉన్నది వారు మన మధ్యలో లేకపోయినా పరిపాలనలో వాళ్ళు వారు తీసుకొచ్చిన వారు ఇచ్చిన దశ దిశ ఈరోజు మేమందరం కూడా వాటిని నిత్యం గుర్తు చేసుకుంటూ పరిపాలన అందిస్తే తప్పకుండా ఒక సుపరిపాలన అందించడానికి అవకాశం ఉంటుంది ఇక్కడ పివి నరసింహారావు గారు ఉన్నది అదేవిధంగా కొంచెం ముందుకెళ్తే కీర్తి జైపాల్ రెడ్డి గారి ఘాటుకుంటున్నాయి ఈ రెండింటినీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అద్భుతంగా అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న మా మంత్రివర్గ శాఖలో ఎందుకంటే తెలంగాణకు వివి నరసింహారావు గారు ఆద్యుడు వారిని ఆదర్శంగా తీసుకొని నాకు తెలిసి వారి కుటుంబంలో ఒక సభ్యుడిగా రెడ్డి గారు కాలం మా కుటుంబంతో వారికి గొప్ప అనుబంధం ఉంది వారి నుంచి నేర్చుకున్న పరిపాలన విధానాన్ని వారు అమలు చేయడమే ఈరోజు హైదరాబాద్ నగరంలో మెట్రో ఇట్లాంటి ఎన్నో పరిపాలనలో కొన్ని అద్భుతాలు జరిగినాయి అందుకే ఈరోజు మా అధికారులకు మా ప్రభుత్వం ఈ రెండింటిని సముచితంగా అభివృద్ధి చేసి వీరిద్దరూ కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క ఆస్తి ఈ దేశ ప్రజల యొక్క ఆస్తి తెలంగాణ ప్రజలకు ఒక రకంగా పివి నరసింహారావు గారు రెండో రకంగా జయపాల్ రెడ్డి గారు లంకె పిందె లాంటి వాళ్ళు వీటిని జాగ్రత్తగా వారసత్వ సం